అందరికీ నమస్తే అండి. ఓడిపోయినా సరే మా రోజాకి ఇంకా బుద్ధి రాలేదండి. సేమ్ పంచి డైలాగులు, అదే కేకలు, అదే అరుపులు. నిన్న మాట్లాడుతూ ప్రజలు ఎగిరెగిరి తంతారు, ఈవీఎం అంటది, ఈవీఎంతో గెలిచారంటది, మీకు ఎక్స్ట్రాలు అవసరమా అని చెప్పేసి అని మాట్లాడుతుంది. అబ్బో చాలా మాటలు మాట్లాడింది. ఒకసారి ఏమని మాట్లాడింది వినిపిస్తా. జగన్మోహన్ రెడ్డి సింహం, చాలా డైలాగులు ఉంటాయి.
మేము మీకు ఇది చెప్పాం, ఇది చేశాం అని చెప్పే దమ్ము ధైర్యం ఉందా అని అడుగుతున్నా. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఊరి మొదట్లో పేపర్లు తీసుకొని పేపర్లకు ఇచ్చేసుకొని ప్రజలకి అందకుండా ఎలా తప్పుదోవ చేస్తున్నారో మీరు కళ్ళారా చూస్తున్నారు. అలాంటి వాళ్ళకి నేను చెప్తున్నా, ఈ రోజు మీరు ప్రజలను మోసం చేస్తే ఊరుకునేందుకు ఈ పక్కన ఉన్నది లోకేష్ కాదు. ఈ రోజు మీటింగ్ పెడితే 50 మంది రావాలి, 500 మంది రావాలి అని చెప్తే ఈ పక్కన ఉన్నది
మరి అలా చెప్పకపోతే ఏం చేయాలి? వెళ్ళిన ప్రతిసారి మనుషులు ప్రాణాలు తీసేస్తుంటే జగన్మోహన్ రెడ్డి మరి ప్రభుత్వం ఏమని చెప్పాలి? ఎలా కట్టడి చేయాలి? మీ కార్యకర్తనే కదా చంపేసేది అక్కడ, అవునా? అయితే తలలన్నా పగలాలి, లేదంటే ప్రాణాలన్నా పోవాలి. అది ఏ పర్యటన అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచి అడుగు బయట పెట్టాడు అనుకో, మీ సొంత కార్యకర్తల తలలు పగలాల్సిందే ఖచ్చితంగా. మరి ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే ఏం చేయాలి? వదిలేస్తేనేమో భద్రతా లోపం అంటారు, జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని అంటారు, కట్టడి చేస్తేనేమో పోలీసులు పెట్టి అడ్డుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి అంటే భయమా అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. మీ పని అలా ఉంది.
లోకేష్ పార్టీ కాదు. అలాగే ఎక్కడైనా ఒక రైతు సమస్య వచ్చినా, ఒక మహిళ సమస్య వచ్చినా, ఒక విద్యార్థి సమస్య వచ్చినా ఎవరు కూడా మీటింగ్ రాకూడదు అని చెప్పి బెదిరిస్తే ఆగి పెట్టడానికి ఇక్కడ ఉన్నది తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు కాదు. ఈ పక్క ఉన్నది సీఎం జగన్మోహన్ రెడ్డి.
<laughs> నువ్వు ఈ సింహం, ఈ పులి, ఈ డైలాగులు దయచేసి మానేస్తే బాగుంటుంది రోజా. విని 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 బోర్ కొట్టేసి యాష్టకు వచ్చేసింది మాకైతే, చిరాకు అనిపిస్తుంది. ఈ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి మనిషి కాదు పశువు అంటది, మృగం అంటది. మేము అది కూడా చెప్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి మనిషి కాదు క్రూర మృగం అని అంటాడు. ఈ పనికిమాల డైలాగులు కొట్టడంలో ముందే ఉంటావు, దమ్మిడి బిల్లు ఉపయోగం లేదు నీ వల్ల. ఊరికే తాగి మాట్లాడతావో, తాక్కుంటా మాట్లాడతావో, ఊగి మాట్లాడతావు, కానీ రోజా తిరుగు తినలేని మాట్లాడతారు ఇట్లనే.
అన్న విషయాన్ని గుర్తు పెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుకే వాళ్ళకి చెప్తున్నాను, ఈవీఎంల వల్ల గెలిచిన మీకు ఇన్ని ఎక్స్ట్రా అవసరమా?
అబ్బా
ఇలాగే ఎగిరెగిరి పడితే జనం ఎవరేసి ఎవరేసి
మిమ్మల్ని ఆల్రెడీ ఎగరేసి తంతేనే మనకి 11 వచ్చినాయి కదా. ప్రజలు మనల్ని ఎగరేసి తన్నిన మూలనే మనకు 11 వచ్చినాయి. నువ్వు ఎందుకు ఓడిపోయావు? నగరి ప్రజలు నిన్ను ఎగరేసి తంతేనే కదా నువ్వు ఓడిపోయింది. ఓడిపోయి సంవత్సరం అవ్వలేదా? సంవత్సరం అయిందా? ఎందుకు ఈ ఎక్స్ట్రా మాటలు? ఏ రోజా మనకి మనం 151 నుంచి 11 ఎందుకు పడిపోయాం? ప్రజలు తన్నిన మూలనే, ఈ ఎక్స్ట్రా మాటలు మాట్లాడిన మూలనే, ముఖ్యంగా ఈ అనవసరమైన ప్రస్తావన మాట్లాడిన మూలనే. మీరు ఏదో గొప్ప వచ్చేస్తుంది అనుకుంటున్నారేమో కానీ నేను 4 డైలాగులు కొట్టేస్తాము, 4 బూతులు తిట్టేస్తాము, నలుగురు వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడేస్తాము, మనకు ఓట్లు వచ్చేస్తాయి అనుకుంటున్నారా? అబ్బే చాలా చిరాగ్గా బెట్టుగా చూస్తున్నాను. ఇంకా అదే పోయే కాలం మాటలు మాట్లాడితే ఎలాగా? ఎగిరెగిరి తంతారు, ఎగిరి తంతాము. ఇది నువ్వా? నీకు దిక్కు మొక్కు ఉండదు, నిన్ను తంతేనే దిక్కు మొక్కు లేదు. ఈ డైలాగులు మళ్ళీ ఎక్స్ట్రాలు అవసరమా? నీకు అవసరమా ఎక్స్ట్రాలు? అసెంబ్లీకి వెళ్ళాలంటే భయం, తాడేపల్లి కొంపలో ఉండాలంటే భయం, కోర్టుకి వెళ్ళాలంటే భయం. పులి సింహం. మీరు బాగా గమనించండి, ఈ సంవత్సరం కాలం పాటు ఎప్పుడైనా అసెంబ్లీకి వెళ్ళాడా? అసెంబ్లీకి వెళ్ళాలంటే భయం, మళ్ళీ అక్కడ సమాధానం చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో మంత్రుల చేత ఎమ్మెల్యేల చేత పచ్చి బూతులు తిట్టించాడు. ఇప్పుడు వెళ్తే సిగ్గు కూడా నవ్వుతారు జగన్మోహన్ రెడ్డిని చూసి. ఇగో సభ ఎలా నడపాలి అని చెప్పేసి అని హేళన చేస్తారు, నవ్వుతారు, దానికి భయం. మళ్ళీ ఎవడన్నా ఏదో ఒకటి అంటాడని చెప్పేసి అని భయం, వెళ్ళలేడు ఇక్కడికి, అసెంబ్లీకి వెళ్ళలేడు. అలా అని చెప్పేసి అని పోనీ రాష్ట్రంలో అన్న ఉంటాడంటే ఎప్పుడు వచ్చి అరెస్ట్ చేస్తారని అదొక భయం, మళ్ళీ ఇక్కడ ఉండలేడు. కోర్టు వాయిదాలకి వెళ్తాడా అంటే అక్కడికి వెళ్ళలేడు, అది కూడా భయమే. ఎంత పిరుకోని పట్టుకొని మీరు పులి సింహం అంటుంటే మేము నవ్వాలా ఏడవాలా మాకు అర్థం కావట్లా. జగన్మోహన్ రెడ్డి పనోడతనం గురించి అందరికీ తెలిసిందే. ఇక్కడ నువ్వు వచ్చి 4 పంచిడైలాలు కొట్టేసి మా అన్న సింహం ఎరగదీసేస్తాడో, ఎక్కి తొక్కేస్తాడో, పీకి పందిరేస్తారంటే చాలా కామెడీగా ఉంటుంది. అసలు కూర్చొని మనం ఎందుకు ఓడిపోయాం అనేది ఒక సమీక్ష లాంటిది జరుపుకుంటే బాగుంటుందేమో. ప్రతిసారి ఈవీఎం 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 అంటే నెక్స్ట్ టైం మనకు 11 కూడా రావు. మనం 2019లో ఎలా గెలిచేసాం? అదే ఈవీఎంతో కదా. ఆ రోజు ప్రజలు ఓట్లు వేసారా, ఈరోజు ప్రజలు ఓట్లు వేయలేదా? మీరు భ్రమంలో బతుకుతున్నారా ఈ రోజా? సరే పోనీ ఈవీఎంఏ అనుకుందాం, మరి మీకు 40% ఓట్లు ఎందుకు వచ్చినాయి? రావు కదా. ఒకవేళ ఈవీఎంలో మేనేజ్ చేశారు అనుకుంటే కనుక మీకు 40% ఓట్లు ఎందుకు వస్తాయండి? జగన్మోహన్ రెడ్డి ఎందుకు గెలుస్తాడండి? మిగిలిన 10 మంది ఎందుకు గెలుస్తారండి? వాళ్ళు కూడా గెలవకూడదు కదా, అవునా? మాట్లాడితే మాకు 40% ఓట్లు వచ్చేసినాయి అంటారు, ఒక పక్క ఈవీఎం అంటారు, రెండిట్లో ఒకటి చెప్పండి. మీకు 40% ప్రజలు ఓట్లు వేసారా లేదా? వేసారు కదా. మరి ఇంకెక్కడ ఏడుపు ఇదంతా కూడా? మళ్ళీ ఒక 150 వస్తే కనుక ప్రజలందరూ ఓట్లు వేస్తారని చెప్తారా? ఎవడో నమ్ముతాడు రోజా మన మాటలో? నవ్వుల పాలు అయిపోవట్లేదా? ప్రతిసారి మాలాంటి వాళ్ళ చేత ఎందుకు చెప్పించుకోవడం?
ఒక మాజీ మంత్రివి, ఒక మహిళవి, ఎందుకు ఈ పనికిమాల డైలాగులు? పైగా మహిళల భద్రత గురించి మీరు మాట్లాడాలి. నిన్న కాక మొన్న ప్రశాంత్ రెడ్డి గారిని ఒక శాసనసభ్యురాలు, ఒక మహిళ, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎంత దారుణంగా మాట్లాడాడు, ఎంత నీచంగా మాట్లాడాడు. మరి మహిళల పట్ల ప్రేమ ఉన్నదానిలా మాట్లాడతావు కదా, ఖండించలేదే. ఓహో, మీ పార్టీ నాయకులు మహిళలను ఉద్దేశించి ఎన్ని బూతులు తిట్టినా పర్లేదా? అవునా? నీచాతి నీచంగా ఆవిడ క్యారెక్టర్ గురించి ఆవిడ వ్యక్తిగతంగా విమర్శిస్తూ బోరుబావి అది ఇది అని చెప్పేసి అని మాట్లాడుతుంటే ఒక మహిళగా నువ్వు ఖండించకుండా పెద్ద పెద్ద సభలెట్టేసుకొని పంచి డైలాగులు కొట్టుకుంటా ఊగిపోతుంది ఇలాగ ఇలాగ. ఏటి ఊగిపోయేది? మాట్లాడితే లోకేష్ అంటది, చంద్రబాబు అంటది, అని నిన్ను కూడా అలాగే అంటారు కదా. మాట్లాడితే నాకు ఎవరు మర్యాద ఇవ్వట్లేదు. మనం ఇస్తే ఇస్తారండి. ఇప్పుడు నేను నిన్ను రోజా అన్నాను అనుకో, నువ్వు చంద్రబాబు నాయుడు గారు అని, చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు అంటే నేను నిన్ను రోజా అనే అంట, రోజా గారు అని ఎందుకంట? అవునా? ఇప్పుడు నీకంటే చంద్రబాబు నాయుడు గారు వయసులో పెద్ద ఆయన, నువ్వు మర్యాద ఇవ్వనప్పుడు నాకంటే నువ్వు పెద్ద అయితే అయ్యి ఉండొచ్చు, కానీ నేను నీకెందుకు ఇస్తా? ఇవ్వం కదా. ముందు మర్యాద అనేది మనం ఇవ్వాలి, మనం ఇచ్చి తర్వాత అడగాలి. నేను మర్యాదగా మాట్లాడాను, ఒక్క మాట కూడా బూతు మాట మాట్లాడలేదు అని చెప్పేసి అని ఇడితే బాగుంటుంది. పైగా మనం మీడియాకి ఎక్కేసి నన్ను అలా తిడుతున్నారు, నన్ను తిడతారు. మనం మాట్లాడే మాటలు అలా ఉన్నాయి. ఎక్స్ట్రాలు అవసరమా నీకు? ఎక్స్ట్రాలు ఎక్కువైన తర్వాతే తీసుకెళ్ళి మూల పడేశారు నిన్ను కదా. ఏదో ఈ మధ్యకాలంలో కొద్దిగా నోరు లెగుతుంది, మళ్ళీ వస్తున్నావు, పంచి డైలాగులు కొడుతున్నావు. పంచి డైలాగులతో ఓట్లు రారో గుర్తుపెట్టుకో. జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి వెళ్ళమనండి, అసెంబ్లీలో మాట్లాడమనండి, అసెంబ్లీలో పోట్లాడమనండి. అదొక విధంగా బాగుంటుంది. కానీ మనం ఎంతసేపు కూడా ఈవీఎంల మీద పడి ఏడిస్తే 2019లో కూడా మీరు ఈవీఎంల పైనే గెలిచారు, అది గుర్తుపెట్టుకోవాలి బాగా. అప్పుడు ఈవీఎంలు ఉన్నాయి, ఇప్పుడు ఈవీఎంలు ఉన్నాయి, 29 ఎన్నికల్లో కూడా ఉంటాయి, ఉండవా? అంటే మీరు గెలిస్తే ప్రజాస్వామ్యం, మిగిలిన వాళ్ళు గెలిస్తేనే ఈవీఎం ట్యాంపరింగ్ ఇవన్నీ మాట్లాడితే అపభయగోర్లు అంటారు. మీ కార్యకర్తలు కూడా మీ ముఖం తుపుక్కు నుమ్మేసేస్తారు. ఇంకెళ్ళకి 11 వచ్చినాయి కానీ సిగ్గు శరం లేదురా. అసలు మనలో లోపం ఎక్కడుంది, మనం ఏం చేసాం, మనకి ఎందుకు ఇన్ని వచ్చింది, మనకి ఎందుకు ప్రజలు ఓట్లు వేయలేదు, కేవలం సంక్షేమ పథకాలతోనే మనం రాజకీయం చేసుకుంటా పోతే మనకి ఎవడో ఓట్లు లేడు అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇక్కడికి వచ్చి డబ్బా కబుర్లు చెప్పాలా, నాలుగు పంచి డైలాగులు చెప్పాలా? పంచి డైలాగులు చెప్పడానికి సభలు పెట్టుకొని నీకు మైకిస్తున్నారేమో అన్న ఫీలింగ్ కలుగుతుంది. లేదంటే నువ్వెప్పుడు సబ్జెక్ట్ మాట్లాడావు కానీ ఒక పాలసీ గురించి కానీ ఒక విధానం గురించి కానీ ప్రభుత్వాన్ని విధానపరంగా మనం ఎప్పుడైనా విమర్శించామా? లేదు. దయచేసి ఈ పంచి డైలాగులు ఎక్కడైనా కొట్టడం మానే రోజా. ఎబ్బెట్టుకో అంతే రిక్వెస్ట్ అనుకో.